నమస్తే, this is Sourya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, Chhattisgarh లోని బొగ్గు గనులకి సంబంధించి కాల్పులు జరుగుతూ ఉన్నాయి. అలాగే గిరిజనులు దాన్ని అంటే పోరాడుతూ ఉన్నారు. దానికి సంబంధించి వాళ్ళల్లో కూడా ఇప్పుడు కాస్త ఉద్రిక్తంగా ఉంది పరిస్థితి అనేది అయితే వినిపిస్తూ ఉంది. సో ఇది అంటే హిడ్మాకి దాన్ని మనం తీసుకోవచ్చా? హిడ్మా చర్య దీనికి కొంచెం ఆజ్యం పోస్తుంది అని అనుకోవచ్చా?
యా, హిడ్మా చనిపోయిన తర్వాత అక్కడ గనుల యాక్టివిటీ అనేది బాగా పెరిగింది. కొత్తగా మైనింగ్ యాక్టివిటీస్ మొదలైనాయి. అక్కడ తవ్వకాలు కనబడుతున్నాయి. దానికి సంబంధించి అక్కడ ట్రైబల్స్ కొన్ని వీడియోలు కూడా తీసి లోకల్ యూట్యూబ్ ఛానల్లో పెట్టారు. అవన్నీ మనకు కూడా ఇక్కడ తెలుగు ఛానల్స్ కూడా కొన్ని చూపించాయన్నమాట. సో అంటే మావోయిస్టుల్ని ఆపరేషన్ కగార్ పేరుతో చంపడమే ప్రధాన కారణం ఏంటంటే అక్కడ అడవిలో అంటే దండకారణ్య ఫారెస్ట్లో ముఖ్యంగా Chhattisgarh, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ ఈ ఏరియాల్లో మైనింగ్ యాక్టివిటీస్ అక్కడ, ఎందుకంటే మనకి చాలా విలువైన బాక్సైటు, కోలు ఇవన్నీ గనులు చాలా ఎక్కువ ఉన్నాయి, స్టీలు ఇవన్నీ. సో దానికి అదాని దగ్గర నుంచి, టాటా స్టీల్ దగ్గర నుంచి అనేక ప్రైవేట్ కంపెనీలు, అట్లాగే coal India limited government, central గవర్నమెంట్ది, ఇవన్నీ కూడా అక్కడ గనుల్ని చేయాలి. ఎందుకంటే మనం ఆత్మ నిర్భర్ భారత్ అని బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది కాబట్టి ఎనర్జీ సెక్టర్లో మనము ఇప్పటికి కూడా మన మొత్తం ఆయిల్, ఫర్ ఎగ్జాంపుల్ ఆయిల్లో 85% మనం దిగుమతి చేసుకుంటున్నాం. దానివల్ల మన మీద భారం అనేది బాగా పడుతుంది ఎకనామీ మీద. అందుకని గ్రీన్ ఎనర్జీ కానీ ఇతర ఆల్టర్నేటివ్ ఎనర్జీ సోర్సెస్ని మనం ట్యాప్ చేసి ఇండియా డెవలప్మెంట్కి దాన్ని వాడాలనేది సెంట్రల్ గవర్నమెంట్ ఉద్దేశంలో తప్పు లేదు. అలాగే ఇవన్నీ చేయాలంటే గవర్నమెంట్ ఓన్డ్ కంపెనీస్ అంత లేవు కాబట్టి ప్రైవేట్ ఓన్డ్ కంపెనీస్కి ఇవ్వాలి, అది కూడా తప్పు లేదు. ఎందుకంటే ఇవాళ డెవలప్మెంట్ మోడల్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఇదే ఉంది. ఇప్పుడు మనం సెల్ ఫోన్ వాడుతున్నాం, మనం పవర్ 10 నిమిషాలు లేకపోతే మనం తట్టుకోలేము. మనందరికీ పవర్ కావాలి, ఎనర్జీ కావాలి. ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఎక్కడో చోట బొగ్గు కావాలి, బాక్సైట్ కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి. సో ఇది కావాలన్నప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తూ ఉందంటే అక్కడ స్థానిక ప్రజలు వాళ్ళ హక్కులు, వాళ్ళ డిస్ప్లేస్మెంటు, వాళ్ళ రిహాబిలిటేషను అది సరిగ్గా చేయనప్పుడే ఈ ప్రాబ్లం వస్తుంది. అవి లేని చోట డెవలప్మెంట్కి ఎవరు అడ్డుపడట్లేదు, ఇవి ఉన్న చోట వస్తుంది. ఇక్కడ ఏమైందంటే దండకారణ్య ఫారెస్ట్లో ట్రైబల్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ట్రైబల్స్ ట్రెడిషనల్గా వాళ్ళకి ట్రైబల్స్కి అనేక రైట్స్ ఫారెస్ట్ దీంట్లో ఉన్నాయి. అది చట్టాలు చాలా ఉన్నాయి.
మనకి FRE అంటారు, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, తర్వాత Panchayat extension to scheduled areas act అని పెసా అంటారు, అదొకటి ఉంది. ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ 1927 ఉంది, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ 1971 ఉంది, ఫారెస్ట్ కన్జర్వేటివ్ యాక్ట్ 1980 FCA అంటారు. ఇలాగ చాలా యాక్ట్స్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ యాక్ట్లని తనే ఉల్లంఘిస్తుంది.
అవును.
అక్కడ బయోడైవర్సిటీని కాపాడాల్సిన బాధ్యత కూడా వీళ్ళది, కానీ అవన్నీ ఉల్లంఘించి మనకి అక్కడ కార్పొరేట్స్కి కట్టుబడుతుంది. అంటే ఇండియాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా బీజేపీ ప్రభుత్వం ఉన్నా ప్రో కార్పొరేట్ అప్రోచే ఉంది. అంటే అభివృద్ధి అనేది బ్యాలెన్స్ చేయాలి, ప్రజలకి ఇబ్బంది లేకుండా అభివృద్ధి జరగాలి తప్ప ప్రజల్ని బాధ పెట్టి ప్రజల్ని ఇబ్బందులకి గురి చేసి వాళ్ళ లైవ్లీహుడ్ నాశనం చేసి నువ్వు అభివృద్ధి చేయాలంటే ఎవరికి అభివృద్ధి అనేది ప్రశ్న వస్తుంది. ఎందుకంటే మనకి జీడిపి లెవెల్లో మనం 4th ప్లేస్లో వరల్డ్లో ఉన్నాం మన దేశం, కానీ పేదరికం ఇప్పటికి భయంకరంగా ఉంది, అసమానతలు దారుణంగా ఉన్నాయి. మొత్తం 50% సంపద 1% చేతిలో ఉంది. అంటే కొంతమంది కార్పొరేట్స్ చేతిలోనే మొత్తం మ్యాక్సిమం సంపద కేంద్రీకృతమైంది. అసమానతలు తీవ్రంగా ఉన్నాయి. దీన్ని ఇప్పుడు ఇంకా ఇది పెరిగే యాక్టివిటీ. అట్లాగే బయోడైవర్సిటీని కాపాడాల్సిన అవసరం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ గనుల కోసం 8 లక్షల చెట్లను ఇప్పుడు అక్కడ కొట్టేస్తున్నారు. అందులో 1 lakh చెట్లను ఆల్రెడీ కొట్టేశారు. సో దీనికి ఇప్పుడు ఈ డెవలప్మెంట్కి మావోయిస్టులు అడ్డు వస్తున్నారు. ఎందుకంటే ఈ డెవలప్మెంట్ కోసం రోడ్లు వేయాలి, తర్వాత అక్కడ పవర్ ప్రాజెక్టులు చేయాలి. ముందు ఇవన్నీ చేస్తే కదా గనులు చేయాలంటే క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి కదా.
అవును, రూట్ క్లియర్ చేసుకుంటూ పోవాలి.
దీనికి మావోయిస్టులు అడ్డు వస్తున్నారు. అందుకని ముందు మావోయిస్టులని క్లియర్ చేసేస్తే మిగతా తర్వాత చేయొచ్చు అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్లాను.
ప్లాన్ లాగా అనిపిస్తుంది.
అది సక్సెస్, ఆల్మోస్ట్ 90% సక్సెస్ అయిపోయారు. మొన్న హిడ్మా తర్వాత అక్కడ మావోయిస్టులు ఉన్నా కూడా వాళ్ళు లోతట్టు ప్రాంతాలకి అంటే డిఫెన్సివ్లకి వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడమే మావోయిస్టుల తక్షణ కర్తవ్యంగా మారిపోయింది. వాళ్ళు వచ్చి ఇప్పుడు అటాక్ చేసే పరిస్థితి లేదు. అందుకని హిడ్మా తర్వాత ఈ యాక్టివిటీలు పెరిగాయి. ఇప్పుడు మనం చెప్పుకునే అంబికాపూర్ అనే ఏరియాలో బొగ్గు గనుల్లో కాల్పులు జరిగాయి అనేది ఇప్పుడు నేషనల్ లెవెల్లో వార్త.
గిరిజనులు.
ఇది ఏంటంటే అక్కడ SECL అనే ఒక కంపెనీ ఉంది, అంటే South Eastern Coal Field Limited. ఇది గవర్నమెంట్ కంపెనీని, మన కోల్ ఇండియా లిమిటెడ్ అనుబంధ కంపెనీ ఇది. ఇది ఎప్పటి నుంచో ఛత్తీస్గఢ్లో కోల్ మైనింగ్ చేస్తూ ఉంది. మామూలుగా ఛత్తీస్గఢ్లో బొగ్గు గనులు చాలా పాపులర్, చాలా ఎక్కువ ఉన్నాయి. అక్కడ అనేక ఏరియాలు ఉన్నాయి. అసిడో అరణ్య ఫారెస్ట్ అని, తర్వాత సుర్గోజా అని, దీపిక అని, ఇలా చాలా ఏరియాల్లో బొగ్గు గనులు ఉన్నాయి. ఇప్పుడు ఇది ఆల్రెడీ ఎప్పటి నుంచో చేస్తున్నారు, ఈ కంపెనీ ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ఎక్స్టెండ్ చేయదలుచుకున్నారు ఈ గనుల్ని, ఎందుకంటే వీళ్ళ టార్గెట్ రీచ్ అవ్వట్లేదు కాబట్టి ఎక్స్టెండ్ చేయాలనేది ఈ SECL company మొదలుపెట్టింది. ఇక్కడ ఏంటంటే అమెరా గనుల మైన్స్ అంటారు. ఈ అమెరా గనుల కోల్ బెల్ట్ని ఎక్స్టెండ్ చేయడానికి వాళ్ళు ఈ ట్రైబల్ విలేజెస్ని ఖాళీ చేయించాలని పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా పర్సోడి కలాన్ అనే ఒక విలేజ్, ఆ ఏరియాని ఖాళీ చేయాలనేది వీళ్ళు చేస్తున్నారు. మామూలుగా ఇది ఇక్కడ ఏంటంటే సర్వే అంతా కూడా 2016లోనే గ్రామాల సర్వే అయిపోయింది. కొంతమందికి కాంపన్సేషన్ కూడా ఇచ్చేశారు, కొంతమంది తీసుకున్నారు. కాంపన్సేషన్ తీసుకుని అవి ఖాళీ చేసుకొని వేరే చోటుకి వెళ్ళిపోయారు. కొంతమంది కాంపన్సేషన్ తీసుకోమన్నారు, వాళ్ళు ఇప్పుడు అడ్డుపడుతున్నారు.
తీసుకోలేదు. ఓకే.
వాళ్ళు వచ్చి ఇప్పుడు ఈ ఎక్స్టెన్షన్ని అడ్డుకోవడానికి వందల మంది రాళ్ళు కర్రలు తీసుకొని పోలీస్ ప్రొటెక్షన్ ఉంటే పోలీసుల మీదకి దాడి చేశారు. వచ్చి నిన్న దాడి చేస్తే 40 మంది పోలీసులు గాయపడ్డారు. దాంట్లో సీనియర్ పోలీస్ ఆఫీసర్లు కూడా చాలామంది, ఏఎస్పి, తర్వాత డివిజనల్ పోలీస్ ఆఫీసర్, తర్వాత స్టేషన్ హౌస్ SHO, ఇలాగా చాలామంది సీనియర్లు కూడా గాయపడ్డారు. అట్లాగే విలేజెస్ కూడా విలేజెస్ కాల్పులు జరిపారు వీళ్ళు. తర్వాత దాని ఏమంటారు, గ్యాస్ వదిలారు వాళ్ళ మీద, ఇవన్నీ చేశారు.
అవును.
దాంతో విలేజర్స్ గాయపడ్డారు, ఇటు పోలీసులు కూడా గాయపడ్డారు. ఇప్పుడు అది పెద్ద న్యూస్ అయిపోయింది అనమాట. అంటే మావోయిస్టులు ఉన్నప్పుడు మాత్రమే దీనికి అడ్డుపడుతున్నారు అనేది అబద్ధం, అక్కడ ప్రజలే అడ్డుపడుతున్నారు అనేది నిజం అనేది ఒక నిరూపించారు. ఇప్పుడు మావోయిస్టులను సపోర్ట్ చేసే వాళ్ళకి ఇది ఒక పెద్ద బూస్ట్ అయింది.
అవును.
అంటే ఇప్పటి వరకు అర్థమైందా మీకు, మావోయిస్టులు ట్రైబల్ పీపుల్ యొక్క ఇంట్రెస్ట్ని అక్కడ కాపాడుతున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న ట్రైబల్ పీపుల్కి ఫారెస్ట్లో రైట్స్ ఉన్నాయి.
అవును.
ఇది రకరకాల పద్ధతిలో రైట్స్ ఉంటాయి. ఒకటి ఇండివిజువల్ రైట్స్, అంటే ప్రతి ఫ్యామిలీ కూడా ఫారెస్ట్ ల్యాండ్లో వాళ్ళు వ్యవసాయం చేసుకోవచ్చు, ఫారెస్ట్ ఉత్పత్తుల్ని వాళ్ళు తీసుకోవచ్చు, అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు.
అంటే 4 హెక్టార్ల వరకు ఒక ఫ్యామిలీ, 4 హెక్టార్లు హైయెస్ట్ అనమాట. 4 హెక్టార్ల వరకు వాళ్ళు ఆక్యుపై చేసుకొని వ్యవసాయం చేసుకోవచ్చు అనేది ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ చెప్తుంది.
అవును.
అట్లాగే కమ్యూనిటీ రైట్స్ ఉంటాయి. మా వాళ్ళ ట్రైబల్ కమ్యూనిటీకి రైట్స్ ఉంటాయి. అక్కడ ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలంటే కమ్యూనిటీ ఓకే చేయాలి, వాళ్ళకి వీటో పవర్ కూడా ఉంటుంది. ఫలానా కమ్యూనిటీ కానీ అడ్డు చెప్తే అక్కడ మైన్స్ చేయకూడదు, ఇది చట్టంలో ఉన్నదే.
ఉంది. అవును.
సో దాన్ని వీళ్ళు ఫాలో కావట్లేదు. ఎందుకంటే వీళ్ళు చాలా వరకు మన ఇండియన్ గవర్నమెంట్ కంపెనీ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంది కదా, వాళ్ళు వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళతో మాట్లాడి ఈ కమ్యూనిటీ పర్మిషన్లు తీసుకొని వాళ్ళని ఒప్పించి ఈ ప్రాసెస్ తలనొప్పిగా ఉంది. దాని బదులు ఫోర్స్ను ఉపయోగించి మనం వెళ్ళిపోదాం, ఇది షార్ట్ కట్ త్వరగా అవుతుంది, అదైతే లేట్ అవుతుంది. ఎందుకంటే ఒక విలేజ్ ఒప్పుకుంటుంది, ఇంకొక విలేజ్ ఒప్పుకోదు, వాళ్ళంతా కన్విన్స్ చేయడం కష్టం అవుతుంది.
అవును.
ఇక్కడ కూడా మనకి తెలంగాణలో కూడా చూసాం, అంటే పోడు వ్యవసాయం చేయొద్దురా బాబు అంటే వీళ్ళు చేస్తూనే ఉన్నారు.
అవును. పోడు భూములకు సంబంధించి.
దానివల్ల అడవులు నాశనం అవుతున్నాయని బలవంతంగా వాళ్ళ మీద ఆ మధ్య కూడా విలేజెస్ మీద కూడా లాఠీ చార్జీలు ఇవన్నీ కూడా ఇక్కడ కూడా చేశారు. అంటే ట్రైబల్ పాపులేషన్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ట్రెడిషనల్గా వస్తున్న అటవీ ఉత్పత్తులను అమ్ముకోవడం, లైవ్లీహుడ్ అనేది అక్కడ ఉంది.
అవును
దీన్ని బ్రేక్ చేయడం కోసం ఇటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రైవేటు వ్యక్తులు కావచ్చు, రకరకాల రూపాల్లో కొంతమంది ట్రైబల్ చట్టాలు ఉంటాయి కాబట్టి ఆ ల్యాండ్ మీద వాళ్ళకే ఉంటుంది, బయట వాళ్ళు చేసుకోవడానికి.
అవును
అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడ ఎవరికో డబ్బులు ఇచ్చి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు అలాగా.
అవును
పెళ్లి చేసుకొని ఆ పేరుతో అక్కడ వ్యాపారాలు, ఆ పేరుతో అన్నీ చేస్తుంటారు.
చేస్తూ ఉంటారు.
సో ఇలాగా ఇప్పుడు ఇక్కడ వచ్చి ప్రాబ్లం వచ్చి గవర్నమెంట్ది ఇది, ఈ కంపెనీ అయితే, ఈ కోల్ కంపెనీ అయినా కూడా అక్కడ కొన్ని విలేజెస్ వాళ్ళ లైవ్లీహుడ్లు పోతున్నాయి. అట్లాగే బయోడైవర్సిటీని ఇబ్బంది పెడుతున్నారు. చాలా నదులు ఆల్రెడీ డైవర్స్ అయిపోయినాయి. సో మొత్తం మా ఉనికికే ప్రమాదం, ట్రైబల్ ఉనికి అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్.
అవును
సెంట్రల్ గవర్నమెంట్ కూడా డెవలప్మెంట్ అవసరమే కానీ కొన్ని చోట్ల ఉన్న బాటిల్ నెక్ అంటారు కదా, అటువంటి బాటిల్ నెక్స్ని డీల్ చేసేటప్పుడు పీపుల్ సెంట్రిక్ అప్రోచ్గా హ్యుమానిటేరియన్ అప్రోచ్ ఉండాలి.
అవును
అది లేకపోవడమే ప్రధాన లోపంగా కనబడుతుంది. మావోయిస్టులు లేనంత మాత్రాన అక్కడ ట్రైబల్స్, మావోయిస్టులకు ముందు ట్రైబల్ పోరాటాలు ఉన్నాయి, తర్వాత పోరాటాలు ఉన్నాయి.
అవును
ట్రైబల్స్ మావోయిస్టులు లేకపోయినా కూడా పోరాడే ఇది వాళ్ళకు ఉంది.
అవును
బ్రిటిష్ వాళ్ళ కాలం నుంచి వాళ్ళు బిర్సా ముండా వీళ్ళందరూ పోరాడినారు కదా.
అవును
కాబట్టి మావోయిస్టులను ఏరేసినాము ఇంకా మనం వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టుగా మైన్స్ చేద్దామంటే కుదరదనే విషయాన్ని ఇప్పుడు ఈ సంఘటన నిరూపించిందని మనం అర్థం చేసుకోవచ్చు.
కుదరదు. సార్, ఇందులో మీరు చెప్పిన పాయింట్ ఒకటి ఉంది. ఎందుకంటే ఇప్పుడు గిరిజన్స్ కి వాళ్ళకి కూడా హక్కులు ఉంటాయి కదా.
అవును,
వాళ్ళ అంటే గిరిజన్స్ అనేది అది బ్రీడింగ్ పోయే ఛాన్స్ ఉంటుంది. సో అదైతే ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం గవర్నమెంట్ కి కూడా ఉంది యాక్చువల్ గాను. సో ఏం జరుగుతుంది అన్నది అయితే చూడాలి.
అదే చూడాలి,
దీని మీద కూడా పోరాటం మొదలయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
ఖచ్చితంగా ఉంది. ఇంతకుముందు అంటే వాళ్ళ పోరాటాలను మీడియా పెద్ద పట్టించుకునేది కాదు.
ఇప్పుడు పర్యావరణానికి సంబంధించి కూడా ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే మావోయిస్టుల అంతం వల్ల అక్కడ ఏం జరిగినా ఇంటర్నేషనల్ నేషనల్ న్యూస్ అయిపోతుంది. అంటే మావోయిస్టులు చనిపోయినా కూడా అక్కడ పోరాటాన్ని ఇన్స్పైర్ చేస్తూనే ఉన్నారు ఇండైరెక్ట్గా.
అవును
సో అందువల్ల అది సింపుల్ విషయం కాదు. అంటే మావోయిస్టులు లేపేసాం ఇంకా మనం వెళ్ళిపోయి